పేదవాడు ఎక్కడైతే ఇరవై ఏళ్ళుగా, పాతికేళ్లుగా, ముప్పై ఏళ్ళుగా బతుకుతున్నాడో ఆ బతికేటి చోటు ఓట్లు వేయించుకున్నప్పటికీ కొల్లు రవీంద్ర కానీ, వాళ్ళ మామగారు కానీ, మా మేం కానీ, మా నాన్నగారు కానీ అందరం ఏం మాట్లాడతాం? మీ పాకలేం ముట్టుకోరు ఎవరు, మాది బాధ్యత. అంటే రాజకీయ నాయకుడి దయాదాక్షిణ్యాల మీద, బాధ్యత మీద, అంటే రాజకీయ నాయకుడి హామీ మీద, రాజకీయ నాయకుడి దయాదాక్షిణ్యాల మీద ఈ పేదోడు ఎంతకాలం బతకాలి బిక్కు బిక్కుమంట? నీ దయ మీద నా దయ మీద ఎన్నాళ్ళు బతకాలి రోడ్ల మీద పాకల్లో పేదోళ్ళు? ఆ పాకలు తీయం, ఆ రేకుల చెట్లు తీయం, కానీ ఆడు అక్కడే మన దయ మీద బతకాలి. మనం ఎప్పటికప్పుడు ఆ భయంలో బతుకుతామంటే మనం ఓట్లు వేయించుకోవాలనేటువంటి ఆలోచన మీది. మరి ఇన్ని ఇన్ని శుద్ధులు చెప్తున్నావుడివి, ఈ పట్టా నువ్వు పంచిపెట్టిందే, విలేకరులకు పంచిపెట్టావు, మళ్ళీ మావులోడికి కాదు, ఆడికి ఈడికి కాదు, విలేకరులకు పంచిపెట్టావు. ఈ సమాజాన్ని తప్పులు చేస్తున్న వాళ్ళు, బూతులు చేస్తున్న వాళ్ళు వెలికి తీస్తున్నాం అనేటువంటి ఉద్యోగంలో ఉన్నటువంటి విలేకరులకి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మాసంలో నీ చేతులతో ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో పంచిపెట్టావు ఈ పట్టా. చదువుతాయిను, సర్వే నెంబర్ మూడు వందల తొంభై మూడు, అది ఎక్కడిదో రాయు. ఆ సర్వే నెంబరు ఏ పార్ట్లోదో, టౌన్లో ఏ పార్ట్లో రాయాలి కదా, లేదు. ఏ మూడు వందల తొంభై మూడు సర్వే వార్డు రాయాలి కదా. సర్వే వార్డు సర్వే వార్డు ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఐదా, ఆరా రాయాలా? రాయలేదే. ఎందుకు రాయలేదు? ఎందుకు రాయలేదు? ఈ సర్వే నెంబర్ మూడు వందల తొమ్మిది కూడా భాగవతం కూడా చెప్తా. ఇదిగో ఈయన ఈయన ఇంకో విలేకరి, ఈయన ఇంకో విలేకరి, చూసుకోండి, ఇదంతా విలేకరులే. ఇంతకుముందు ఒక ఆయన విలేకరి, ఇదిగో విలేకరి, ఇదిగో విలేకరి. ఆర్ఎస్ఆర్ దాఖలా, ఆర్ఎస్ఆర్లో మూడు వందల తొంభై మూడు కొంత. కొంత అంటే ఏంటి? రోడ్డు. రోడ్డుకి ప పట్టా ఇవ్వచ్చా? ఇవ్వాలంటే ఏం చేయాలి? కన్వర్షన్ చేయాలి కదా. నువ్వు అడుగుతున్నావు కదా, రోడ్డుకి జీవో వచ్చిందా, అది వచ్చిందా, ఇది వచ్చిందా, ఏది దీనికి ఏం తెచ్చా? విలేకరులను ఎందుకు మోసం చేశా? ఎవరిని మోసం చేశావు నువ్వు?
కనీసం పట్టా అద్దులు చూపించావా? చేతిలో కాగితం పెట్టావు కదా, ఓట్లు వెళ్ళేప్పుడు విలేకరులను మోసం చేస్తా. వాళ్ళని ఏమైనా పొలంలో తీసుకెళ్ళి చూపించావా? పొంత ఏం చేసావు? పొంత అంటే రోడ్డే కదా, రోడ్డుకి ఏం చేసావు? కన్వర్షన్ చేయించావా? లేఅవుట్ చేయించావా? పోటుగాడివి నువ్వు, సొల్లు కబుర్లు చెప్తావు. సొల్లు సన్నాసి మాటలు, సన్నాసి బుద్ధులు, ఏదంటే శ్రీరంగ నీతులు చెప్తా. ఇదిగో ఎఫ్ఎంబి నీ ఘనకార్యం చూసుకోండి. చిట్టిపాలెం రోడ్లో ఒక రైతు అనుభవిస్తున్నటువంటి పొంత, ఆ రైతు పొంతలో ఎందుకున్నాడు? గత కాలంలో చిట్టిపాలెం వెళ్ళే రోడ్డు వేయటానికి ఆ రైతు పొలాన్ని పొలంలో రోడ్డేసి సరాసరి అంటే వంకరలు తిరుగుతుందని చెప్పని రోడ్డేసి ఆ పొంతని పొలాన్ని ఆ పొంతని రైతును అనుభవించమని చెప్తే మీ నాన్నగారు కొల్లు సుబ్బారావు గారు సంపాదించిన ఆస్తిలాగా ఆ రైతు పొలంలో రైతు అనుభవిస్తున్న దాంట్లో, పేద రైతు అనుభవిస్తున్న దాంట్లో నువ్వు విలేకరులకు పట్టా ఇస్తావు. కన్వర్షన్ చేసావా? ఇది రెజ్యూమ్ చేసుకున్నావా? ఆ రైతు దగ్గర నుంచి రెజ్యూమ్ చేసుకున్నావా? ఫారం వన్ ఫారం టూ నోటీసులు ఇచ్చావా? ఆ రైతు దగ్గర నుంచి భూమి నుంచి భూమి లాక్కున్నావా? పేద రైతు దగ్గర నుంచి లాక్కోవాలా? లాక్కోవాలంటే ఏంటి? ఫారం వన్ ఫారం టూ నోటీసులు ఇవ్వాలి కదా. నోటీసులు ఇవ్వాలా? నోటీసులు ఇవ్వకపోగా ఆ పొంత పని కన్వర్షన్ చేసావా? కలెక్టర్ అప్రూవల్ కానీ గవర్నమెంట్ అప్రూవల్ కానీ జీవో తెచ్చావా? తేకుండా నువ్వైతే సాక్షాత్తు విలేకరులకు ఇచ్చేయచ్చు పట్టాలు. పదవి పోతున్న పది రోజుల్లో, నీ పదవి పోతున్న పది రోజుల్లో విలేకరులకు పంచి పెడతావు. ఇది నీ భాగోతం. నెంబర్ రెండు వందల అరవై ఐదు బై ఒకటి, సర్వే వార్డు నెంబర్ రెండు. ఇది దాని మ్యాప్. ఇది ఇట్లా త్రికోణంలో ఉంటుంది మదర్సాది, మీకు కూడా తెలుసు. రాజుపేట మసీదు వెనకాల రెండు రోడ్లు మూడు రోడ్ల మధ్యలో ఉంటుంది. ఇది ఇది దాని త్రికోణం మ్యాప్. ఇది ఆర్ఎస్ఆర్ దాఖలా దాన్ని. ఇది పేర్ని నాని అనేవాడు దాన్ని ప్రభుత్వం నుంచి క్యాబినెట్లో పెట్టి హక్కుగా అది ఇవాళ వాళ్ళ సొంత ఆస్తిగా ఇచ్చినోడు, మదర్సా ఇచ్చినోడు పేర్ని నాని. ఎవడు దొంగ పట్టాలు, దొంగ బుద్ధులు, దొంగ అలవాట్లు ఎవడి చూసావు కదా. ఇంకా ఇస్తా. ఈ దొంగ పట్టా ఇచ్చిన దొంగ నువ్వే కదా కొల్లు రవీంద్ర, ఈ దొంగ పట్టా ఇచ్చిన దొంగ నువ్వు కాదా? రాజుపేట ముస్లిమ్స్ అందరినీ మోసం చేసినోడు ఎవడు?
ఇల్లున్నోడికి పట్టా ఏంటి? తాతారావు లేఅవుట్ నంబర్ లాంటి తాతారావు గారి లేఅవుట్లో ఇతనికి పట్టా ఏంటి? ఇది మదర్సా పేరు మీద అక్కడ ఇది మదర్సా అని మనం పెద్ద సంబరం చేశాం అక్కడ. సంబరాలు రాంబాబు పెద్ద డయాస్ గియాస్ వేసి లైట్లు ఎట్టి మైక్ ఎట్టి ఓకే డప్పులు, ఆ ఊరేగింపు, డీజే, పలావ్ భోజనం. పాపం ఆ పేద ముస్లిమ్స్ అందరూ డబ్బులు వేసుకుని ఇంటింటికి డబ్బులు వేసుకుని పలావ్ వండి అహో మన మదర్సాకి పట్టా ఇచ్చాడని పాపం ఈ తంతు, ఈ మోసగాడు ఎవరు, ఈ దగాకోరు ఎవరు? ఇది మోసం, దగా అంటే, దొంగ పట్టా అంటే ఇది. నానా కొల్లు రవీంద్ర వెనకాల తిరుగుతున్నారు అమాయకమైన జనం. ఈ ఇతని దొంగ బుద్ధులు, దొంగ పట్టాలు. ఈ చిలకలపూడి పాండురంగ స్కూల్ ఎదురుగుండా రోడ్లో ఒకే పెద్ద డాబా ఉండితే నాలుగు పట్టాలు ఇచ్చావు వీళ్ళకి. ఇట్టండి ఒకే ఇంటికి నాలుగు పట్టాలు, డాబా ఒకటే ఉంటది. ఎందుకని? పెద్ద డాబా అది, మీ అంపటి తిరుగుతారని చెప్పి పెద్ద డాబా అని చెప్పని నాలుగు పట్టాలు రోడ్డు మీద ఇస్తావు. పాండురంగ స్వామి స్కూల్ ఎదురుగుండా సందులో రాంబాబు గారని వాళ్ళ కుటుంబాలకు ఇచ్చాం. వాళ్ళ కుటుంబం ఒకటే, వాళ్ళ కుటుంబం నాలుగు పట్టాలు ఇచ్చావు. రోడ్డు నారద ముని ఎంఆర్ఓ నువ్వే పంచిపెట్టావు తీసుకెళ్ళి రోడ్డు. మరి ఎట్టా ఇచ్చావు? ఇవాళ ఇన్ని శ్రీరంగ నీతులు చెప్తున్నావు కదా, ఒకే ఇంటికి నాలుగు పట్టాలు రోడ్లో ఎలా ఇచ్చావు అని అడుగుతున్నాను. నువ్వే కదా నీ చేతిలో పంచిపెట్టావు తీసుకెళ్ళి.